చెప్పుడు మాటలు. మణిపురాన్ని చంద్రవర్మ అనే రాజు పాలించేవాడు. ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకోవడంలో ఆయనకు ఆయనే సాటి. ఎంతటి ధర్మప్రభువో అంతటి వీరుడు కూడా. అయితే చంద్రుడికి మచ్చలా చంద్రవర్మలో ఒక లోపం ఉండేది. ఆయన చెప్పుడు మాటల్ని గుడ్డిగా నమ్మేసేవాడు. పొగడ్తలకు ఇట్టే లొంగిపోయేవాడు. ఈ బలహీనతను ఆసరాగా చేసుకుని కొందరు ఆయన చుట్టూ చేరి తమకు గిట్టని వారి మీద ఏవేవో పితూరీలు కల్పించి చెప్పసాగారు. రాజు వాటిని గుడ్డిగా నమ్మి ఏమాత్రం ముందు వెనకలు ఆలోచించకుండా వాళ్లను కఠినంగా శిక్షించేవాడు. ఇలా చెప్పుడు మాటలకు ఎందరో అమాయకులు బలయ్యారు. దానితో ప్రజల్లో చంద్రవర్మపై గల గౌరవం తగ్గి క్రమంగా అసంతృప్తి చోటు చేసుకోసాగింది. ఒకరోజు ఆస్థాన జ్యోతిషుడైన శ్రీనందుడు రాజభవనం పక్కగా వెళ్తూ ఉండగా భుజం మీద పెద్ద పనస పండును ఒకదాన్ని పెట్టుకుని ఎదురుగా వస్తున్న ఒక మనిషి కనిపించాడు. శ్రీనందుడు అతన్ని ఆపి, ఏమయ్యా, చాలా పెద్ద పనస పండులా ఉందే, బాగా పండినట్టుగా కూడా ఉంది, ఎవరి కోసం తీసుకుపోతున్నావేమిటి అని ప్రశ్నించాడు. శ్రీనందుడెవరో ఆ మనిషి ఎరగడు. అతను శ్రీనందుడితో, బాబూ, ఇది నా తోటలో కాసిన తొలి పండు. రాజు దేవుడితో సమానమంటారు కదా, తొలి పండును ఆయనకే సమర్పించుకుందామని వెళ్తున్నాను అన్నాడు. అలాగా, మంచిది. అయితే ఇంతకు నిన్నెందుకు ఆపానో చెప్పనే లేదు. ఎదురుగా వస్తున్న నీ ముఖంలోకి పరీక్షగా చూశాను. ఈ దేశానికి రాజు కాదగిన లక్షణాలన్నీ నీలో పుష్కలంగా ఉన్నట్టు గమనించాను. ఏదో ఒకనాడు నువ్వు ఈ దేశానికి రాజువు కాగలవని నా నమ్మకం. ఆ విషయం చెప్పాలనే నిన్నాపాను. మరి వస్తా అంటూ శ్రీనందుడు ముందుకు నడిచాడు. ఈ మాటలు రాజభవనంపై చల్లగాలి కోసం పచార్లు చేస్తున్న రాజు చంద్రవర్మ చెవిలో పడ్డాయి. శ్రీనందుడు చెప్పింది విని ఆయనకెంతో ఆశ్చర్యం కలిగింది. అది ఒక గొప్ప జ్యోతిష్యుడే ఈ మాట చెప్పాడంటే అందులో నిజం లేకపోతనిపించి ఆయన ఏం జరుగుతుందో చూడాలన్న ఉత్సాహంతో చాటుగా ఉండి గమనించసాగాడు. శ్రీనందుడి మాటలు వినగానే సహజంగానే రైతు కళ్ళు మెరిశాయి. అతను వెళ్ళిపోతున్న శ్రీనందుడి వెంటపడి ఆపి, అయ్యా, నన్ను గురించి ఇలా ఎందుకు అనుకున్నారో కాస్త వివరంగా చెప్పండి అని కోరాడు. చెప్పడానికి అభ్యంతరం ఏమీ లేదు, కానీ ఉచితంగా నేనెందుకు చెప్పాలి అని అడిగాడు శ్రీనందుడు. తనలో రాజు కాదగినంత గొప్ప లక్షణమేమిటో తెలుసుకోవాలన్న ఆతృతలో రైతు తను రాజదర్శనానికి బయలుదేరిన విషయం పూర్తిగా మరిచిపోయి తన దగ్గరున్న పనస పండును శ్రీనందుడి చేతిలో పెడుతూ, అయ్యా, నేను చాలా పేదవాణ్ణి. ఈ పండు తప్ప ప్రస్తుతం నా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు. ఈ చిన్న కానుకను స్వీకరించి ఇకనైనా చెప్పండి, నాలో తమకు కనిపించిన అంత గొప్ప రాజలక్షణాలేమిటి? తమరు చెబితే వినాలని తహతహలాడిపోతున్నాను అన్నాడు ప్రాధేయపడుతూ. ఇందుకు శ్రీనందుడు చిన్నగా నవ్వి, నేనెవరో నీకు తెలుసా అని అడిగాడు. ఊహు, తెలియదు. తమర్ని ఏనాడు చూసిన గుర్తు కూడా లేదు అన్నాడు రైతు. అది సంగతి. ఇప్పటి వరకు నేనెవర్నో కూడా నీకు తెలియదు. అయినా దారేపోయే నేను నిన్ను చూసి ఏదో కల్పించి నాలుగు పొగడ్త మాటలనేసరికి గుడ్డిగా నమ్మేశావు. ఒక పేద రైతును నేను రాజు కావటమేమిటి? ఇది సాధ్యమయ్యే పనా అని ఆలోచించకుండా ఎంతో గౌరవభావంతో రాజుగారి కోసం తీసుకుపోతున్న కానుకను నాకిచ్చేశావు. దీన్ని బట్టి నువ్వెంత అమాయకుడివో వెర్రివాడివో తెలిసిపోతున్నది. ఎవరేది చెప్పినా వెంటనే నమ్మేసే నీలాంటి గొప్ప అమాయకుడు ఈ రాజ్యంలో ఇంకొకడు ఉండే అవకాశమే లేదు. ఈ దేశానికి రాజు కావటానికి అంతకంటే ప్రధాన లక్షణం మరేం కావాలి? ప్రయత్నించి చూడు, రాజువు కాగలవు అంటూ శ్రీనందుడు ముందుకు సాగాడు. ఇదంతా విన్న రాజు చంద్రవర్మ కళ్ళు తెరుచుకున్నాయి. తనకు తగిన పాఠం చెప్పడానికే శ్రీనందుడిలా ప్రవర్తించాడని ఆయన గ్రహించాడు. ఆ తర్వాత శ్రీనందుడు ఆశించిన విధంగానే చంద్రవర్మ ప్రవర్తనలో పూర్తిగా మార్పు వచ్చింది. కథ సమాప్తం. తగిన గురువు. పూర్వం భార్గవుడనే గ్రామాధికారికి లేక లేక పుట్టిన ఒకే ఒక కొడుకు దీపకుడు. కొడుక్కి మంచి విద్యాబుద్ధులు చెప్పించి ప్రవీణుడిగా చేయాలని తండ్రి కోరిక. సమర్థుడైన గురువు ఎక్కడ దొరుకుతాడా అని ఆలోచనలో పడ్డాడు భార్గవుడు. దీపకుడు చాలా చురుకైనవాడు, తెలివైనవాడు. ఏ విషయమైనా ఒక్కసారి వింటే పట్టుకుంటాడు. వయసుకు మించిన ప్రశ్నలు ఎన్నో వేస్తూ ఉంటాడు. వాటికి జవాబు చెప్పాలంటే తండ్రికీ చేత కాదు, మరెవరికీ సాధ్యం కాదు. ఇంత గ్రహణ శక్తి గల బాలుడికి విద్య చెప్పే గురువు సామాన్యుడైతే లాభం లేదు. కనుకనే భార్గవుడు కష్టపడి తగిన గురువు కోసం వెతకవలసి వచ్చింది. తన గ్రామంలోనే ఒక గురుకులం ఉంది. కానీ అది పసివాడి బుద్ధిబలం వృద్ధి చేయగలది కాదు. అక్కడికి 2 ఆమడల దూరంలో శిలాపీఠం అనే ఊరిలో కర్మఠీయుడనే వృద్ధుడి గురుకులముంది. ఆయన శిష్యులందరూ ప్రతిభావంతులై పేరు పొందుతున్నారని చాలామంది చెప్పారు. కానీ భార్గవుడికి సందేహం పట్టుకుంది. అంత గొప్ప గురువైతే గ్రామంలో ఎందుకు పడి ఉంటాడు? అటువంటి వాడి పోషణకు గ్రామస్తులంతా పోగు చేసి ఏ పాటి ఇవ్వగలరు? గొప్పవాడే అయితే పట్టణాన్ని చేరుకుని బోలెడంత సంపాదించడా? పోని నగరానికి తీసుకుపోయి అక్కడి గురుకులంలో పిల్లవాడిని వదులుదామంటే ఎడబాడుకు సహించటం కష్టమనుకున్నాడు భార్గవుడు. ఏమైనా కాని ఇంతమంది చెప్పే విషయాన్ని నిర్లక్ష్యం చేసి ఊరుకోవటం భావ్యం కాదు.
ఒకసారి చూసి వస్తే పోయేది లేదు గదా అని తలిచి ఒకనాడు భార్గవుడు మంచిది చూసుకుని కానుకలు చేత పట్టుకుని కొడుకును వెంటబెట్టుకుని బయలుదేరాడు. చీకటి పడే వేళకు ఆ గురుకులం చేరుకున్నాడు. ఆ సరికి కర్మఠీయుడు దగ్గర్లో చెరువుకు స్నానానికి వెళ్ళి ఉన్నాడు. ఇంట్లో ఉన్న ఆయన భార్య బిడ్డలు అతిథుల్ని చక్కగా ఆదరించారు. తను కూడా చెరువుకు వెళతానని కుతూహలపడ్డాడు భార్గవుడు. గురువుగారి పెద్ద కొడుకు, 6 ఏళ్ల మనవడు ఆయన్ని చెరువుకు తీసుకుపోయారు. వీళ్లు వెళ్ళేటప్పటికీ బట్టలుతుకుతూ కనిపించిన కర్మఠీయుడికి భార్గవుడు నమస్కరించాడు. క్షేమాధికాలైన తరువాత, గురుత్తమ, ముఖ్యమైన రెండు రంగుల్లోనూ మీకు రెండోదే చాలా ముఖ్యమా అని అడిగాడు భార్గవుడు. రెండూ చాలా ముఖ్యమే. ఇది లేకపోతే అది లేదు, అది లేకపోతే ఇది లేదు అంటూ గురువు జవాబు చెప్పాడు. పక్కనే ఉన్న గురువుగారి మనవణ్ణి చూసి భార్గవుడు, అబ్బాయి, మా మాటలు నీకు అర్థమైనాయా అన్నాడు. అందుకు ఆ పిల్లవాడు, అర్థం కాకేం, పగటి కన్నా రాత్రే మీకు చాలా ముఖ్యమా అని మా తాతయ్యను మీరు అడిగారు, రెండూ ముఖ్యమేనన్నారు తాతయ్య అని చెప్పాడు. తర్వాత భార్గవుడు, నిండు 12 ఉండగా మీ వంటి వృద్ధులు 6వ వంతులో బాధపడటం ఎందుకు స్వామి అని మళ్ళీ ఆయన్ని ప్రశ్నించాడు. అందుకు కర్మఠీయుడు, నేను పుట్టిన తర్వాత చచ్చి మళ్ళీ పుట్టిన 32 సంతతులింకా బ్రతికే ఉన్నాయి, అందుకే అని బదులు చెప్పాడు. ఈ సంభాషణలో భావం ఏమిటని భార్గవుడు ఈసారి గురుపుత్రుణ్ణి అడిగాడు. అందుకతను ఇలా చెప్పాడు. మీరు మా నాన్నగారిని శిశిర ఋతువైన ఈ చలిలో ఎందుకు కష్టపడతారీ వృద్ధాప్యంలో అని ప్రశ్న వేశారు. దానికి మా తండ్రి, నాకు పళ్ళన్నీ దృఢంగా ఉండి జీర్ణశక్తికి తోడ్పడుతున్నాయి, కనుకనే ఈ శీతలాన్ని భరించే శక్తి నాకున్నది అని బదులిచ్చారు అన్నాడు. తర్వాత భార్గవుడు మళ్ళీ కర్మఠీయుణ్ణి ఉద్దేశించి, అయ్యా, తరచూ ఇల్లు కడుతూ పడగొడుతూ ఉండేవాళ్ళు ఎందరున్నారండి అని అడిగాడు. దానికి గురువు, అటువంటి పని చేసి చేసి మానుకున్న వాళ్ళు నలుగురు, ఇప్పుడు వాళ్ళ తరపు వాళ్ళు ఆ పని చేస్తున్నారు అంటూ జవాబు చెప్పాడు. ఈ ప్రశ్నకు కూడా గురువుగారి కొడుకే వివరణ చెప్పాడు. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎంతమంది అని ప్రశ్న. అందుకు మా నాన్నగారు, నాకు నలుగురు కొడుకులు, చాలామంది మనమలు అని సూచించారు అన్నాడు. మళ్ళీ భార్గవుడు, స్వామి, మీరు తరచుగా కాంతి కన్యను తెస్తూ ఉంటారనుకుంటాను, నా మాట నిజమేనా అని అడిగాడు. ఈ మాటకు గురువు, లేదు, కాంతి కన్యను తెస్తే వస్త్రభూషణలిచ్చి మళ్ళీ మర్యాదగా సాగనంపాలి కదా, కనుక మా స్వంత కన్యనే ఎప్పటికీ నమ్ముకుని ఉంటాం, అదే మాకు 10,000 అని జవాబు చెప్పాడు. గురుకుమారుడు దీని అర్థం ఇలా చెప్పాడు. అప్పుగా తరచూ ధనం తెచ్చుకుంటారా అని మీ ప్రశ్న. లేదు, స్వంత సంపాదనతోనే కాలక్షేపం చేస్తున్నామని మా నాన్నగారి జవాబు.
ఇంతటితో ఊరుకోలేడు భార్గవుడు. కల్పవృక్షాన్ని ఆశ్రయించాలి గాని కేవలం ఒక చీపురు పుల్లను ఆధారం చేసుకోవటం భావ్యమా అని అడిగాడు. దీనికి సూక్ష్మంగా కల్పవృక్షం లేక చీపురు పుల్ల మాత్రం ఎలా వస్తుంది? చీపురు పుల్లలు కూడితేనే పరిశుభ్రత వస్తుంది. పరిశుభ్రతే లక్ష్మీప్రదం అన్నాడు కర్మఠీయుడు. ఈ సమస్యను గురించిన వివరణ ఇలా చెప్పాడు గురువుగారి కొడుకు. రాజాశ్రయం లేక గ్రామం ఉండదు. నేనే గ్రామాన్ని అలక్ష్యం చేస్తే బాగు చేసేదెవరు? గ్రామస్తులందరూ విద్యావంతులై ఏకీభావంగా ఉంటే గ్రామం అభివృద్ధి పొందుతుంది. గ్రామంలో తెలివిమంతులకు రాజాశ్రయం కలగవచ్చు అని మీ ప్రశ్నకు నాన్నగారి జవాబు. ఇలా సంభాషణ జరుగుతూ ఉండగా గురువుగారి 3 ఏళ్ల మనవరాలు గబగబా చెరువుకు పరిగెత్తుకు వచ్చింది. వస్తూనే తాతకు ఊపిరాడకుండా ప్రశ్నల వర్షం కురిపించసాగింది. ఆ పాపను చూసి ఎంతో ముచ్చటపడిన భార్గవుడు, అమ్మాయి, నేనొక చిన్న ప్రశ్న వేస్తా, జవాబు చెప్పు మరి చూద్దాం అన్నాడు. అడగండి మరి అంది పిల్ల కళ్ళు తిప్పుతూ. మౌనంగా ఉండాలంటే ఏం చెయ్యాలి అని అడిగాడు భార్గవుడు. తడుముకోకుండా ఒక్క గుక్కలో అల్లరి చెయ్యాలి అనేసి గిరుక్కుమని తిరిగి ఇంటికి పారిపోయింది పిల్ల. అందరూ నవ్వుకున్నారు. భార్గవుడు ఆశ్చర్యపోయాడు. మనసులో మరెట్టి సంశయము లేకుండా ఆయన తన కొడుకును కర్మఠీయుడి గురుకులంలోనే చేర్పించాడు. కాలక్రమాన దీపకుడు గొప్ప విద్వాంసుడై కులదీపకుడై తండ్రికి మంచి కీర్తి తెచ్చాడు. కథ సమాప్తం. జపాను janapadakatha మంత్రపు చెవి. జపాను దేశంలో ఒక యువకుడు ఉండేవాడు. అతను ఒకనాడు సముద్ర తీరాన్ని నడుస్తూ ఉండగా ఇసుకలో ఒక మడుగులో ఒక చేప తన్నుకుంటూ ఉండటం కనపడింది. అది సముద్రపు పోటులో ఒడ్డు కొట్టుకు వచ్చి ఆ మడుగులో చిక్కుకుని తిరిగి సముద్రంలోకి వెళ్ళలేకపోయింది. యువకుడు ఆ చేపను చూసి జాలిపడి దాన్ని ఎత్తుకుపోయి సముద్ర జలంలో వదిలేసి ఒక ప్రాణికి సహాయపడ్డాను కదా అన్న సంతోషంతో వెళ్ళిపోతూ ఉండగా వెనక నుంచి ఎవరో కొంచెం ఆగు అని కేక పెట్టారు. అతను వెనక్కు తిరిగి చూసేసరికి ఎవరో స్త్రీ కనిపించింది. అతను ఆమెనెన్నడూ చూసి ఉండని కారణం చేత ఆమె పిలుస్తున్నది తనను కాదనుకుని అతను మళ్ళీ తన దారి పట్టాడు. నిన్నే, కొంచెం ఆగు అని ఆ స్త్రీ మళ్ళీ పిలిచింది. అతను ఆశ్చర్యపడుతూ ఆగి ఆమె వద్దకు తిరిగి వెళ్ళాడు. సముద్రరాజు నన్ను పంపాడు. ఆయన ఏకైక పుత్రిక ప్రాణాలను నీవు కాపాడావు. మా దేశానికి నిన్ను వెంట పెట్టుకుపోవటానికి నన్ను పంపారు. దయచేసి నా వెంటరా అన్నదామె. నాకు ఈదటం రాదు, సముద్ర రాజ్యానికి ఎలా రాగలను అన్నాడు యువకుడు.
ఆ భయం నీకు వద్దు. నేను వాస్తవంగా చేపనే. నా వీపు మీద ఎక్కావంటే నిన్నక్కడికి ఏ ప్రమాదం జరగకుండా తీసుకుపోతాను అన్నదామె. ఇద్దరు కలిసి మోకాలు లోతు నీటిలోకి వెళ్ళాక ఆ ఆడమనిషి పెద్ద చేపగా మారిపోయింది. యువకుడు ఆమె వీపు పైన ఎక్కాడు. సముద్రరాజుండే చోటుకి వెళ్లే దారిలో ఆ చేప యువకుడితో, సముద్రరాజు నిన్నేదైనా వరం కోరమంటే మంత్రపు చెవి తప్ప మరేమీ అక్కర్లేదని చెప్పు. తన కూతురి ప్రాణం కాపాడావన్న కృతజ్ఞత కొద్దీ దాన్ని ఆయన నీకిస్తాడు. దాన్ని చెవిలో పెట్టుకుని ఆలకిస్తే అన్ని ప్రాణుల భాషలు నీకు బాగా అర్థమవుతాయి అన్నది. సముద్రరాజు యువకుడికి గొప్పగా ఆతిథ్యం జరిపాడు. నృత్యగానాలు జరిగాయి. యువకుడు సముద్రరాజు అతిథిగా కొన్నాళ్లుండి ఇంకా తన ఇంటికి వెళ్ళిపోతానన్నాడు. అప్పుడు సముద్రరాజు, మా లోకంలో నుంచి నీకిష్టమైనది కోరుకో, బహుమానంగా ఇస్తాను అన్నాడు. నాకు మంత్రపు చెవి తప్ప మరేమీ వద్దు అన్నాడు యువకుడు. సముద్రంలో అలాంటిది ఒకే ఒకటి ఉంది. అయినప్పటికీ నీవు కోరావు గనుక దాన్ని నీకిస్తాను అంటూ ఒక గూట్లో ఉన్న మంత్రపు చెవిని యువకుడికి ఇచ్చేశాడు. అతన్ని సముద్ర రాజ్యానికి తెచ్చిన చేపే అతన్ని ఒడ్డుకు చేర్చిపోయింది. యువకుడు సముద్రం ఒడ్డున ఒంటరిగా కూర్చుని ఉండగా కొన్ని పిచ్చుకలు కిచకిచలాడుతూ ఉండటం అతనికి వినిపించింది. అవి ఏమంటున్నాయో తెలుసుకోవాలని కుతూహలం కలిగి బుల్లి శంఖంలాగా ఉన్న మంత్రపు చెవిని తన చెవిలో పెట్టుకున్నాడు. వెంటనే అతనికి పిచ్చుకలంటున్నది అర్థమయ్యింది. మనుషులు మహా తెలివిగలవాళ్ళమనుకుంటారు, కానీ వాళ్ళకేమీ తెలియదు. ఈ పక్కనే ఉన్న వాగు మధ్యలో జనం కాలు వేసి దాటిపోయే రాయి అచ్చమైన బంగారం. ఆ సంగతి ఒక్కడికి తెలీదు అంటూ పిచ్చుకలు తమలో తాము నవ్వుకుంటున్నాయి. ఈ సంగతి విని యువకుడికి మితిలేని ఆశ్చర్యం కలిగింది. అతను వాగు వద్దకు వెళ్ళి దాని మధ్యలో ఉన్న రాతిని ఎత్తి దానిపైన పేరుకుని ఉన్న పాచిని కడిగేసరికి తళతళ మెరుస్తూ బంగారం బయటపడింది. పిచ్చుకలు అన్న మాటలో అసత్యమేమీ లేదు. యువకుడు ఆ బంగారాన్ని దుస్తుల్లో పెట్టుకుని తన అదృష్టానికి ఆశ్చర్యపడుతూ ఇంటికి పోతూ ఉండగా రెండు కాకులు కా కా అని అరవటం వినిపించింది. అతను మంత్రపు చెవిని తీసి తిరిగి తన చెవిలో పెట్టుకుని కాకులు చేస్తున్న సంభాషణ విన్నాడు. మనుషులు వట్టి మూర్ఖులు. ఎక్కడెక్కడి వైద్యులను పిలిపించారు, కానీ ఒక్కడు కూడా జమీందారు గారి పిల్లకు నయం చేయలేకపోయారు. ఎలా నయం చేస్తారు? అది మందులతోనూ మాకులతోనూ నయమయ్యే వ్యాధి అయితే కదా. జమీందారు గారి ఇల్లు తిరగవేసేటప్పుడు గడ్డితో పాటు ప్రమాదవశాన ఒక పాము కూడా కట్టులో చిక్కుకుపోయింది. అది తిండికి మాడి కృశించిపోతూ ఉంది. దాన్ని ఎవరైనా విడిపించి ఆహారం పెడితేనే గాని జమీందారు గారి కూతురు వ్యాధి నుంచి కోలుకోదు అంటూ కాకులు తమలో తాము మాట్లాడుకున్నాయి. ఈ మాటలు తన చెవిని పడటం మేలైందనుకుని యువకుడు తిన్నగా జమీందారు గారింటికి వెళ్ళాడు.
నా కుమార్తెకు చికిత్స చేసి వ్యాధి నయం చేసిన వారికి కోరింది ఇవ్వబడును అని ఇంటి బయట రాసి ఉంది. యువకుడు లోపల ప్రవేశించి, జబ్బుగా ఉన్న అమ్మాయికి చికిత్స చేస్తాను అన్నాడు. అక్కడ చేరి ఉన్న వైద్యులంతా విరగబడి నవ్వి, మనందరికీ అంతు చిక్కని వ్యాధిని ఈ మడ్డి వెధవ నయం చేస్తాట అని ఎద్దేవా చేశారు. కానీ జమీందారు మాత్రం ఎవరు వైద్యం చేస్తామన్నా చేయించటానికి సిద్ధంగానే ఉన్నాడు. యువకుడు లోపలికి వెళ్ళి రోగిని చూసి, ఇది రోగం కాదు, శాపం, జీవహింస జరిగింది, ఇంటి కప్పులో పాము బంధించబడి ఉంది అన్నాడు. జమీందారు తన నౌకర్లను పిలిపించి కప్పు విప్పించాడు. పాము ఒక కట్టలో కనిపించింది. అది తిండికి మాడి కొస ప్రాణంతో ఉంది. దాన్ని కట్ట నుంచి ఊడదీసి తెచ్చి పాలు పోశారు. అది పాలు తాగి బలం వచ్చి ఒక అడుగు పాకేసరికి మంచంలో జమీందారు కూతురు లేచి కూర్చుంది. పాము 2 అడుగుల దూరం పాకేసరికి పిల్ల లేచి నిలబడింది. పాము తన దారిన ఎటో వెళ్ళిపోయింది. దానితోనే జమీందారు కూతురు వ్యాధి కూడా పోయింది. తన కూతురికి చికిత్స చేసినందుకు బహుమానంగా జమీందారు యువకుడికి ఆ పిల్లనే ఇచ్చి పెళ్లి చేశాడు. కథ సమాప్తం. బేతాళ కథ. అచ్యుతుడి ఆత్మాభిమానం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ ప్రయత్నం ప్రతిసారీ విఫలమవుతున్నా నువ్వు నిరాశా నిస్పృహలకు లోను కాకపోవటం ఆశ్చర్యం కలిగిస్తున్నది. నీకు హెచ్చరికగా ఉండేందుకు ఒక సంగతి చెప్పదలిచాను. విద్యలు నేర్చి పరిపాలనాదక్షుడైన ప్రతి రాజు సంస్కారవంతుడు, నిరహంకారి అనుకోవడం పొరపాటు. ఒకవేళ నీ శ్రమ అంతా మిత్రుడైన తోటి రాజుకు మేలు చేయడం కోసమైతే నువ్వు ముందుగానే తగు జాగ్రత్తలో ఉండటం అవసరం. ఇందుకు ఉదాహరణగా తన అహంకారం, మూర్ఖత్వం కొద్దీ సహాధ్యాయి ఆత్మాభిమాని అయిన అచ్యుతుడనేవాణ్ణి అవమానించి పంపిన హరిదత్తుడనే రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. మహేంద్రగిరి రాజ్యం రాజు శివదత్తుడికి హరిదత్తుడు ఒక్కగానొక్క కొడుకు. శివదత్తుడు విద్యాభ్యాసం నిమిత్తం కొడుకును చిత్రారణ్యంలోని దివ్యానందుడనే ఆచార్యుడి గురుకులానికి పంపాడు. హరిదత్తుడు దివ్యానందుడి వద్ద శ్రద్ధాసక్తులతో విద్యను అభ్యసించసాగాడు. ఆ గురుకులంలో ఇంకా చాలామంది విద్యార్థులున్నారు. వాళ్లల్లో అచ్యుతుడనే వాడితో హరిదత్తుడికి మంచి స్నేహం కుదిరింది. అచ్యుతుడిలో హరిదత్తుడికి బాగా నచ్చిన అంశం అతడి ఆత్మాభిమానం. హరిదత్తుడికి తండ్రి వద్ద నుంచి తరచుగా రుచికరమైన వంటకాలు, విలువైన వస్తువులు వస్తూ ఉండేవి. వాటి కోసం మిగతా విద్యార్థులు హరిదత్తుడి మీద ఎగబడేవారు. అయితే అచ్యుతుడు మాత్రం హరిదత్తుడు పిలిచి ఇచ్చినా స్వీకరించేవాడు కాదు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒకనాడు దివ్యానందుడు హరిదత్తుడిని చేరపిలిచి, నాయనా, నేటితో నీ విద్య ముగిసింది. రాజధానికి వెళ్ళి రాజువయ్యాక ప్రజారంజకంగా పరిపాలన చేసి మంచి రాజుగా పేరు తెచ్చుకో అన్నాడు. తాను రాజధానికి బయలుదేరే ముందు హరిదత్తుడు అచ్యుతుణ్ణి ఆప్యాయంగా కౌగలించుకుని, మనం విడిపోయే రోజు వచ్చింది. నీ ఎడబాటు నాకు మనస్తాపం కలిగిస్తోంది. సరే, నా జ్ఞాపకంగా దీన్ని తీసుకో అంటూ తన మెడలోని మణిహారం తీసి అచ్యుతుడికి ఇవ్వబోయాడు. అయితే అచ్యుతుడు దాన్ని తీసుకోక, నాకీ మణిమాణిక్యాల కంటే నీ స్నేహమే విలువైనది అని హరిదత్తుడివ్వచూపిన హారాన్ని సున్నితంగా తిరస్కరించాడు. అయితే హరిదత్తుడు ఊరుకోక, ఈ ఒక్కసారికి మాత్రం నా కోరికను తోసిపుచ్చకు అంటూ హారాన్ని అచ్యుతుడి మెడలో వేశాడు. తర్వాత అతను అచ్యుతుడితో, నీకెప్పుడే అవసరం కలిగినా నేనున్నాననే సంగతి మాత్రం మరువకు అని చెప్పి రాజధానికి వెళ్ళిపోయాడు. ఒక సంవత్సరం గడిచే లోపల రాజు శివదత్తుడు ఒక శుభముహూర్తాన హరిదత్తుడికి పట్టాభిషేకం చేశాడు. గురుకులంలో విద్య ముగించుకుని అచ్యుతుడు తన విద్యకు తగిన ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేశాడు. చివరికి అతడికి ధనదీపుడనే ఒక పెద్ద జమీందారు కొలువులో ఒక చిన్న ఉద్యోగం దొరికింది. అది అచ్యుతుడి విద్యకు తగిన ఉద్యోగం కాకపోయినా భుక్తికి ఎలాంటి లోటు లేకుండా సరిపోయింది. ఒకనాడు అచ్యుతుడి వద్దకు అతని తండ్రి స్నేహితుడు శివనాథుడనే వృద్ధుడు వచ్చి, బాబూ, నన్నెరిగే ఉంటావు. ఆ మధ్య బాగా జబ్బు చేసి మంచాన పడ్డాను. ఇల్లు జరుగుబాటు కష్టంగా ఉంది. మహారాజు నీకు స్నేహితుడని విన్నాను. నా కొడుక్కు ఏదైనా చిన్న ఉద్యోగం ఇప్పించి పుణ్యం కట్టుకో అని దీనంగా అడిగాడు. అచ్యుతుడు శివనాథుడి కొడుకు ప్రశాంతుడిని వెంటబెట్టుకుపోయి రాజు హరిదత్తుడిని కలిసి సంగతి వివరించాడు. హరిదత్తుడు ఆ యువకుణ్ణి సైన్యంలో భటుడిగా చేర్చుకుని ఏర్పాటు చేసి అచ్యుతుడి యోగక్షేమాలు విచారించాడు. అచ్యుతుడు తానిప్పుడు చేస్తున్న ఉద్యోగం గురించి చెప్పి అది తనకు అన్ని విధాలా తృప్తికరంగా ఉన్నదన్నాడు. ప్రశాంతుడికి రాజు కొలువులో భటుడి ఉద్యోగం దొరకడంతో అచ్యుతుడికి రాజు దగ్గర ఉన్న పలుకుబడి గురించి చాలామందికి తెలిసిపోయింది. అచ్యుతుడి గ్రామం వాడైన వీరబలుడనే వాడికి రాజు కొలువులో ఉద్యోగం. వాడు లంచం తీసుకుంటూ అధికారులకు చిక్కిపోయాడు. వాడు అచ్యుతుణ్ణి కలుసుకుని, మనం చిన్ననాటి స్నేహితులం, మహారాజుతో ఈసారికి నా తప్పు ఖాయమని చెప్పు అని ప్రాధేయపడ్డాడు. అందుకు అచ్యుతుడు, తప్పు చేసినందుకు శిక్ష అనుభవించు, ఇటువంటి పనుల కోసం నేను మహారాజును కలవను అని గట్టిగా చెప్పాడు. ఈ విషయం మహారాజు చెవిన పడింది. ఆయన స్నేహితుడి సత్యవర్తనకు చాలా సంతోషించాడు.
ఇలాంటి సమయంలోనే శ్రీచందుడనే పెద్ద వర్తకుడు అచ్యుతుణ్ణి చూడవచ్చి, మన రాజ్యంలో పత్తి పంట చాలా తక్కువని నీకు తెలిసిందే. మన పొరుగు రాజ్యంలో పత్తి విపరీతంగా పండుతుంది. మనం పత్తిని అక్కడి నుంచి దిగుమతి చేసుకున్నామంటే పేదలకు చాలా చౌకగా వస్త్రాలను అందించవచ్చు. అయితే పత్తి దిగుమతికి రాజుగారి అనుమతి పత్రం కావాలి. అది సంపాదించి పెట్టు. ప్రతిఫలంగా నా వ్యాపారంలో నీ పెట్టుబడి లేకపోయినా వచ్చే లాభాల్లో నీకు నాలుగో వంతు వాటా ఇస్తాను అన్నాడు. అచ్యుతుడు కొంచెంసేపు ఆలోచించి, నీవు తలపెట్టింది మంచి పని, నాకు నీ లాభంలో వాటా అవసరం లేదు అని చెప్పి రాజును కలిసి సంగతి వివరించి ఆయన నుంచి అనుమతి పత్రం సంపాదించి శ్రీచందుడికి ఇచ్చాడు. అనుకున్న ప్రకారం శ్రీచందుడు పొరుగు రాజ్యం నుంచి పత్తిని దిగుమతి చేసుకుని భారీ ఎత్తున వస్త్రాలు తయారు చేయించి న్యాయమైన ధరకు అమ్మడం సాగించాడు. 6 నెలలైనా తిరగకుండానే అతనికి విపరీతమైన లాభాలు వచ్చినాయి. శ్రీచందుడు ఎంత ఒత్తిడి చేసినా అచ్యుతుడు అతడి దగ్గర నుంచి చిల్లిగవ్వ కూడా తీసుకోలేదు. ఈ విషయం కూడా హరిదత్తుడి చెవిన పడింది. ఇది జరిగిన తర్వాత అనేక మంది ప్రతిదినం వచ్చి అచ్యుతుణ్ణి కలుసుకోవడం, మహారాజుతో చెప్పి సహాయం చేయమని ప్రాధేయపడటం ఎక్కువైపోయింది. ఇలా వచ్చేవారిలో చాలామంది స్వార్థపరులు. మహారాజు స్నేహం తన మీద ఎంత ఒత్తిడికి కారణమవుతుందని అచ్యుతుడు ముందుగా ఊహించలేదు. అచ్యుతుడి యజమాని అయిన జమీందారు ధనదీపుడు అచ్యుతుడు ఉద్యోగంలో చేరిన నాటి నుంచి అతడి ప్రవర్తనను గమనిస్తూనే ఉన్నాడు. అచ్యుతుడి ఆత్మాభిమానం, నిజాయితీ ఆయనను బాగా ఆకర్షించాయి. అటువంటి వాణ్ణి తన అల్లుడుగా చేసుకోవాలన్న నిర్ణయానికి వచ్చాడు ధనదీపుడు. ఒకనాడు ధనదీపుడు తన మనసులోని మాటను అచ్యుతుడితో చెప్పాడు. అందుకతను ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, క్షమించండి, మీ అమ్మాయికి నేను తగను అని తప్పుకున్నాడు. అయినా ధనదీపుడు అంతటితో ఊరుకోలేదు. ఆయన ఒకనాడు విందొకటి ఏర్పాటు చేశాడు. దానికి చాలామంది పుర ప్రముఖులు హాజరయ్యారు. ఆ సమయంలో ధనదీపుడు అచ్యుతుణ్ణి పక్కకు తీసుకుపోయి, మహారాజుకు నేను పెద్ద మొత్తం పన్నుల నిమిత్తం కట్టవలసి ఉంది. సమయానికి డబ్బు లేక జాప్యం చేశాను. ఆయన నా మీద గట్టి చర్య తీసుకోవాలని భావిస్తున్నట్టు తెలిసింది. నువ్వు మహారాజును దర్శించి నాకు కొంత వ్యవధి ఇవ్వమని కోరు అన్నాడు. పన్నులు సకాలంలో చెల్లించవలసిన బాధ్యత మనది. దాన్ని మన ఇబ్బందులకు ముడిపెట్టి జాప్యం చేయటం తగదు కదా. ఈ విషయంలో నేనేమీ మహారాజుకు చెప్పలేను అన్నాడు. ఇందుకు ధనదీపుడు, అచ్యుత, ఆ మధ్య మహారాజు వృద్ధులకు వితంతువులకు నెల నెల ధన సహాయం చేసే పథకం ప్రవేశపెట్టాడు కదా, మరి అందులో జాప్యం జరగటం లేదా?
అదెంతవరకు సమంజసం అని ప్రశ్నించాడు. ఈ విషయంలో హరిదత్తుణ్ణి తప్పు పట్టక తప్పదు. అయినా ఆయన తప్పు చేశాడని మనమెందుకు తప్పు చేయాలి అన్నాడు అచ్యుతుడు. ఆ సమాధానం విన్న ధనదీపుడు నవ్వి, అచ్యుత, ఈ విందుకు వచ్చిన వారిలో మహారాజు గారి చారులు కూడా ఉన్నారు. వాళ్ళు మన మధ్య జరిగిన సంభాషణను ఆయనకు చేరవేస్తారు. మహారాజును తప్పు పట్టినందుకు తప్పక మీ ఇద్దరి స్నేహం చెడి తీరుతుంది అన్నాడు. మీరు పొరబడ్డారు. నా విమర్శలోని సత్యాన్ని హరిదత్తుడు తప్పక గ్రహించి తన తప్పును సరిదిద్దుకుంటాడు అన్నాడు అచ్యుతుడు. ఆ మాటకు ధనదీపుడు, సరే, నువ్వొకసారి వెళ్ళి మహారాజును కలుసుకో. ఆయన ప్రవర్తనలో మార్పు లేకపోతే మీ స్నేహాన్ని అభినందిస్తాను. అలా కానప్పుడు నువ్వు ఓడిపోయినట్టు ఒప్పుకుని నా కుమార్తెను పెళ్ళాడు అన్నాడు. అచ్యుతుడు ఇందుకు ఒప్పుకుని రాజు హరిదత్తుణ్ణి కలిశాడు. హరిదత్తుడు అచ్యుతుణ్ణి చూస్తూనే మండిపడి, అచ్యుత, నన్నే విమర్శించేటంత గొప్పవాడివైపోయావా? నీ స్థానం సంగతి మరిచి స్నేహధర్మం పాటించినందుకు నాకు తగిన పాఠం నేర్పావు. మరెన్నడు నన్ను చూసేందుకు రాకు అన్నాడు. అచ్యుతుడు ధనదీపుడి వద్దకు వెళ్ళి జరిగింది చెప్పి ఆయన కుమార్తెను వివాహమాడాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, అచ్యుతుడు అతి చిన్న ఉద్యోగం చేస్తూ కూడా తన మిత్రుడైన మహారాజు సహాయం కోరక మరొకడు ఉద్యోగం సంపాదించేందుకు సహాయపడ్డాడు. లంచగొండి తన స్నేహితుడే అయినా అతణ్ణి మన్నించమని రాజును కోరలేదు. వర్తకుడు శ్రీచందుడు లాభంలో వాటా ఇస్తానన్నా తిరస్కరించాడు. ఇదంతా ఎరిగి ఉండి రాజు హరిదత్తుడు అచ్యుతుడు చేసిన విమర్శలోని నిజం గ్రహించకుండా అతడిపై ఆగ్రహించాడంటే అందుకు కారణం అహంకారం, మూర్ఖత్వాలేనా, లేక మరేదైనా కారణం ఉన్నదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, చిన్ననాటి గురుకులంలో అచ్యుతుడి సహాధ్యాయి అయిన హరిదత్తుడికి అచ్యుతుడు ఎంతటి ఆత్మాభిమానో నిజాయితీపరుడో బాగా తెలుసు. అతడు చేస్తున్నది ఏమాత్రం ఎదుగు బొదుగులు లేని చిన్న ఉద్యోగమే అయినా తను ఆస్థానంలో మంచి ఉద్యోగం ఇస్తానంటే అతడు అంగీకరించడన్న భయంతోనే ఆ సంగతి అచ్యుతుడితో అనలేదు. పైగా పులి మీద పుట్రలాగా తనతో అతడికి గల స్నేహాన్ని ఇతరులు తమ స్వార్థం కోసం ఉపయోగించుకునేందుకు అతడి మీద నానా ఒత్తిళ్లు తెస్తున్నారు. ఇలాంటి సమయంలో రాజు హరిదత్తుడికి తన చారుల ద్వారా జమీందారు అచ్యుతుడితో కట్టిన పందెం గురించి తెలిసింది. తన నుంచి సహాయం కోరే పొరుగువాళ్ల బలవంతాల నుంచి బయటపడి జమీందారు కుమార్తెను పెళ్లాడి జీవితంలో సుఖపడగలడనే గట్టి నమ్మకంతోనే ఆయన అచ్యుతుడిపైన లేని ఆగ్రహం నటించాడు. ఈ అన్ని కారణాల వల్ల రాజు హరిదత్తుడు అహంకారి, మూర్ఖుడు కాకపోగా గొప్ప వివేకి, స్నేహశీలి అని తెలుస్తున్నది అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
కథ కంచికి, మనం ఇంటికి.